ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. పాప సిద్ధాంతంలో మూడో భాగాన్ని మనం నేర్చుకుందాం. ఈ మూడో భాగంలో పాపం యొక్క స్వభావము మరియు వ్యక్తీకరణలు. ఈ వ్యక్తీకరణలు ఎనిమిది విధాలుగా మనము గమనించవచ్చు. మొదటగా గర్వం మరియు స్వార్థపూరిత మహిమ. కథ బాబేలు గోపురం. ఆదికాండం పదకొండవ అధ్యాయము మొదటి నుంచి తొమ్మిది వచనాలు మనం గమనించవచ్చు. వివరణ: ప్రజలు స్వర్గానికి చేరుకోవడానికి మరియు తమకంటూ పేరు సంపాదించుకోవడానికి ఒక గోపురం నిర్మించడానికి ప్రయత్నించారు. దేవుడు వారి భాషను గందరగోళపరిచాడు మరియు వారిని చెదరగొట్టాడు. పాఠం: గర్వం అనేది దేవుని కంటే తనను తాను ఉన్నతంగా చేసుకునే పాపం యొక్క ప్రధాన వ్యక్తీకరణ. రెండవదిగా దురాశ మరియు కామం. కథ దావీదు మరియు బత్షెబ. రెండవ సమూయేలు గ్రంథము పదకొండవ అధ్యాయాన్ని మనం గమనించవచ్చు. వివరణ: దావీదు బత్షెబాను కోరుకున్నాడు, వ్యభిచారం చేశాడు మరియు ఆమె భర్త మరణాన్ని కుట్ర చేశాడు. పాఠం: పాపం తరచుగా హృదయంలో కామం లేదా దురాశతో ప్రారంభమై చర్యలలో గుణిస్తుంది. మూడవది అసూయ మరియు ద్వేషం. కథ యోసేపు సోదరులు అతన్ని అమ్మివేశారు. ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము. వివరణ: అసూయతో యోసేపు సహోదరులు అతని బానిసత్వమునికి అమ్మి వారి తండ్రికి అబద్ధం చెప్పారు. పాఠం: పాపం అసూయ మరియు సంబంధ విధ్వంసాన్ని సృష్టిస్తుంది. నాలుగవది వేషధారణ. కథ అననీయ సప్పీరా. అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయము మొదటి నుంచి పదకొండు వచనాలను మనం గమనించవచ్చు. వివరణ: వారు అమ్మకం ద్వారా వచ్చిన మొత్తం ఆదాయాన్ని ఇస్తున్నట్లు నటించారు, కానీ కొంత భాగాన్ని తమ కోసం ఉంచుకున్నారు. వారి మోసం కారణంగా దేవుడు వారిని చంపాడు. పాఠం: పాపం బాహ్య మతతత్వంగా కనిపించవచ్చు, అయితే అంతర్గతంగా మోసం ద్వారా ప్రేరేపించబడుతుంది. ఐదవదిగా దేవుని ఆజ్ఞలకు అవిధేయత. కథ సౌలు ఆగాగును విడిచిపెట్టాడు. మొదటి సమూయేలు పదహైదో అధ్యాయాన్ని మనం గమనించవచ్చు. వివరణ: సౌలు అమాలేకుల రాజును మరియు పశువులను విడిచిపెట్టి వాటిని బలి ఇవ్వాలనుకుంటున్నానని చెప్పుకుంటూ దేవునికి వే నేరుగా అవిధేయత చూపాడు.
పాఠం: పాక్షిక విధేయత లేదా అవిధేయత తిరుగుబాటు. పాపం దేవుని అధికారాన్ని తిరస్కరిస్తుంది. ఆరవదిగా భయం మరియు పిరికితనం. కథ: పేతురు క్రీస్తుని తిరస్కరించాడు. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము యాభై నాలుగు నుంచి అరవై రెండు వచనాలు మనం గమనించవచ్చు. వివరణ: భయం కారణంగా పేతురు ఏ యేసును మూడు సార్లు తెలియదని తిరస్కరించాడు. పాఠం: పాపం ఒత్తిడిలో బలహీనత మరియు భయంగా వ్యక్తమవుతుంది, విశ్వాసులలో కూడా. ఏడవదిగా స్వనీతి. కథ: పరిసయ్యుడు మరియు పన్ను వసూలు చేసేవాడు. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిది నుంచి పద్నాలుగు వచనాలను మనం గమనించవచ్చు. వివరణ: పరిసయ్యుడు తన క్రియలను విశ్వసించాడు. పన్ను వసూలు చేసేవాడు వినయంగా దయ కోరాడు. పాఠం: గర్వంతో కూడిన స్వనీతి అనేది ఆత్మను అందం చేసి చేసే పాపం. ఎనిమిదవదిగా విగ్రహారాధన. కథ: బంగారు దూడ. నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయాన్ని గమనించవచ్చు. వివరణ: మోసే సీనాయిలో ఉన్నప్పుడు ఇశ్రాయేలు దేవుని నియమాన్ని ఉల్లంఘించి బంగారు దూడను పూజించిరి పూజించింది. పాఠం: దేవునిపై సృష్టింపబడిన వస్తువులను ఆరాధించడం పాపం పాపమే. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.